అసలు కేసు పెట్టాల్సింది రోజా గారు బయటకు వచ్చారా? అసలు కేసు పెట్టాల్సింది రోజక్క మీద. అద్భుతం ఆంధ్ర కేసు పెట్టాల్సింది రోజక్క మీద. ఆడుతాం ఆంధ్రాలో ఆమె నేర్పించిన పాటలు బ్రహ్మాండంగా పనికొచ్చాయి. సూపర్ బౌలింగ్ చేసి నేర్పించింది. చూసావా, 200 మీటర్లలో 3 వికెట్లు, 200 meters 2 eyes 1 leg. అంటే 200 మీటర్స్లో బౌలింగ్ చేస్తే 2 వికెట్లు, 2 కాళ్ళు, 2 కళ్ళు, ఒక కాలు పోయిందంటే ఈరోజు డెఫినెట్గా రోజక్కని అద్భుత ఆంధ్రాకి, ఆడుదాం ఆంధ్రాకి నేను ఆమెను అభినందిస్తున్నా. అక్కగారు ఇంత మంచి స్పోర్ట్స్ మెన్ మీరు తయారు చేశారు. 3 wickets, 1 stone, 2 eyes, 1 leg, super bowling. Congratulations to Rojakka. నువ్వు ధర్నా చేయకూడదు, నీకు అందరూ అభినందించాలని కూడా నేను మనవి చేస్తున్నా. Anything else?
ఇప్పటికే ఆ ప్లేస్లో ఎక్కడైతే సంఘటన జరిగిందో ఆ ప్రాంతంలో పోలీసులు అక్కడికి వెళ్ళి తిరుగుతున్నారు. ఎవరో ఒక అమాయకుడిని, ఎవరో ఒకరిని ఫిక్స్ చేసే ఆలోచనలో ఉన్నారని చెప్పి కొంతమంది పోలీసులే చెప్తున్నారు. ఎందుకనంటే ఎవరో ఒకటి తెలియనాడో, లేకపోతే తల్లిదండ్రులు లేనాడో, లేకపోతే ఓ అమాయకుడినో శ్రీనివాస్ లాగా చేయాలి అని చెప్పి ఒక ప్రయత్నం జరుగుతుందని బలంగా వినపడుతుంది.
డెఫినెట్గా ఇప్పుడు నేనేమంటానంటే, ఇప్పుడు ఇదంతా జరిగిపోయింది, అంతమంది ఇప్పుడు బిల్డింగ్ ఎక్కడ, ఏ బిల్డింగ్ అని ఐడెంటిఫై అయిపోయింది, వాళ్ళకి అర్థమైపోయింది. ఏ బిల్డింగ్లో నుంచి రాయి వచ్చింది అర్థమైపోయింది. 200 మీటర్ల దూరంతో, అంటే ఆ రాయి వేసిన ఈ రాయి 200 మీటర్ల దూరంలో వేయాలంటే అతనికి బాగా బలమైన కండలు ఉండాలి. ఎందుకంటే మనం ఒక రాయి ఇట్ ఒక రాయి వేయాలంటే బాగా బలం ఉండాలి కదా. ఇప్పుడు ఆ బలమైన కండలుండే వాడిని కోసం వెతుకుతున్నారు. ఇప్పుడు నా అలాంటి బక్కోడిని తీసుకొని వచ్చి నువ్వు రాయి వేసావంటే పోరా పుయ్య, 200 మీటర్లు నువ్వేంద్ర వేసేదిరా నల్లబాలు అంటారు. అంటారా లేదా? కాబట్టి కండలు ఉండేవాడిని ఎతకాలి. ఇప్పుడు ఆ ఎతకుతున్నారు కాబట్టే లేట్ అయింది, లేకపోతే ఈ పాటికి పట్టేసేవాళ్ళు.
ఇంకా ఎంతమంది బలవ్వాలి సార్ ఇట్లాంటి పరిస్థితుల్లో?
ఇంకా ఆ ప్రభువే కళ్ళు తెరవాలి. ఒక శైతాన్ని వెనక్కి పంపించాలంటే ఆ ప్రభు మన వల్ల కాదు, మానవుల వల్ల శైతాన్ని ఏం చేయలేవు, ఎందుకంటే మనకన్నా పవర్ఫుల్ ఉంటుంది. ఆ శైతాన్ని ఇంటికి పంపించేదానికి ఆ దేవుడే కళ్ళు తెరుస్తాడు, ఆ శైతాన్ని ఇంటికి పోతుంది. 100% we should be hopeful. Okay, so will bind up.
Vemireddy Prashanth Reddy గారి మీద,
VPR ఏమైంది?
వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి మీద విజయసాయి రెడ్డి
విపిఆర్ మీద మా పొట్టి సారాయి రెడ్డి ఆరోపణలు చేస్తున్నాడు. వాడు చాలా పేదోడు కదా, ఎట్ట చేస్తున్నాడు ఎలక్షను? రోజు నెల్లూరులో పోయి అమ్మా 10 రూపాయలు ఏంటమ్మా, 10 రూపాయలు ఏంటమ్మా అంటే ఏం సారాయి రెడ్డి ఏ అందరిని పోయి 10 రూపాయలు అడుగుతున్నామని ఎవరు అడిగారంట. యాడరే ఒరే డీజిల్ కూడా డబ్బులు లేవరు నా దగ్గర, డీజిల్ కూడా డబ్బులు లేవా, మీరు అందరూ 10 రూపాయలు ఇస్తే ఒక 4 లీటర్లు వేసుకుని ఆ కోవూరు దాకా పోతానా, ఆ పోయి తిరిగేసి వస్తానా. పేదోడు, వ్యాపారాలు లేవు కదా. ఆడ రాజేంద్ర అని ఒకడున్నాడు, ప్రసన్న కుమార్ రెడ్డి తమ్ముడు.